ఇటువంటి మీ దగ్గర ఉంటే ఎప్పుడైనా చాలా సింపుల్గా కట్ చేసుకోవచ్చు అన్నమాట. వర్క్ చాలా స్పీడ్గా అవుతుంది. హాయ్ ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో మన దగ్గర బ్లౌజ్ ప్యాటర్న్స్ తీసుకుంటే మనం ఫ్రీగా నెక్ ప్యాటర్న్స్ ఇస్తున్నాం కదా, ఆ నెక్ ప్యాటర్న్స్తో ఎలాగా క్యాన్వాస్ని కట్ చేసుకోవాలన్నది ఇందులో డీటెయిల్గా చూద్దాం. చూడండి, ఇదిగో నేను కట్ వర్క్ నెక్ ఇస్తున్నాను, డీప్ నెక్ ఇది, కట్ వర్క్ ఇది. మనం ఇచ్చే నెక్ ఇలా ఉంటుంది. దీనికి జస్ట్ ఒక పావు ఇంచు ఎక్స్ట్రా ఉంటుంది, ఎందుకంటే నేను దీన్ని బాగా స్టిఫ్గా ఉంది, దీన్ని డబల్ ఇవ్వడం కుదరట్లేదు. అందుకని సింగిల్ అంటే మనం కట్ చేసుకున్నప్పుడు ఎలాగ ఫోల్డ్ చేసి కట్ చేసుకోవాలి. అలాగే నేను దీన్ని ఇటు బ్యాక్ ఓపెన్ పెట్టుకోవాలంటే ఎలాగా, అదే ఫ్రంట్ ఓపెన్కి అయితే ఎలా కట్ చేసుకోవాలని చూపిస్తాను. దీనికి ఇప్పుడు ఇది ఎలా డ్రాయింగ్ వేసుకోవాలన్నది మీరు ఇప్పుడు డీటెయిల్గా చూడండి. దీనికి నేను క్యాన్వాస్ తీసుకున్నాను. చూడండి, 12 ఇంచులు. మనం ఏదైనా నెక్ తగ్గొట్టుకోవాలనుకున్నప్పుడు ఎంత కావాలో అంత క్యాన్వాస్ తీసుకోండి ఇలాగా. ఇది పొడవు వచ్చి 12, ఈ వెడల్పు వచ్చి 10 ఇంచులు తీసుకున్నాను. చూడండి, వెడల్పు వచ్చి 10 ఇంచులు తీసుకున్నాను. దీనికి ఎలా డ్రాయింగ్ జస్ట్ ఇలా సెంటర్ ఫోల్డ్ చేసుకొని ఇలా సెంటర్ ఫోల్డ్ చేసుకొని చూడండి, ఈ పాయింట్ ఉంది కదా, ఒకటి మీరు బ్యాక్ ఓపెన్ అయితే కంప్లీట్గా మొత్తం పెట్టేసుకొని ఇక్కడ నుంచి ఇలా వేసుకోవాలి. అదే మీరు ఫ్రంట్ ఓపెన్ అయితే కనుక జస్ట్ ఈ పాయింట్ తీసేసి కరెక్ట్గా చూడండి, నేను పెట్టాను, కింద డార్క్ కలర్ క్లాత్ కూడా వేసి పెట్టాను. ఈ పాయింట్ తీసేసి మనం కరెక్ట్గా ఈ లెవెల్ ఉంటుంది కదా, ఈ లెవెల్ కరెక్ట్గా కూర్చోబెట్టుకొని ఎలా అయితే ఉందో అలా డ్రాయింగ్ వేసుకోవాలి. చూడండి, నేను వేస్తున్నాను. చాలా సింపుల్ అన్నమాట. ఇదే మీరు నెక్ మీరు కట్ చేయాలంటే చాలా టైం తీసుకుంటుంది, అది కూడా కరెక్ట్గా వస్తుందా లేదా అన్న ఒక టెన్షను అలా ఏమి లేకుండా చూడండి, రెండే రెండు నిమిషాల్లో డ్రాయింగ్ వేస్తామా. సేమ్ ఇప్పుడు ఇదే విధంగా ఇలా తగ్గొట్టేయడమే. ఓకేనా? సేమ్ ఇంకా ఏమి మార్చక్కర్లేదు. మీరు ఏమైనా డీప్ పెట్టుకోవాలనుకోండి, కొంచెం పొడవు పెంచుకోవడం, డీప్ పెట్టుకోవాలనుకున్నప్పుడు ఏం చేయాలంటే ఈ కరువుని తీసుకొచ్చి ఈ కరువులోకి జస్ట్ ఇలా ఫోల్డ్ చేసి మనం ఇలా పైకి పెట్టేసుకోవడం అంతే. అర్థమైందా? ఇంకో కరువు ఎక్స్ట్రా తిప్పుకోవడం అంతే, ఇంకో రౌండ్. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. సేమ్ ఇంతే, ఇంత సింపుల్ మాట. మన దగ్గర నెక్ ప్యాటర్న్స్ తీసుకుంటే ఇదే విధంగా కట్ చేసుకోవచ్చు. అదే ఇంకొక మామూలు కట్ వర్క్ కాకుండా నార్మల్ అయితే ఎలా కట్ చేయాలని చూద్దాం. నార్మల్ నెక్కకైనా ఇలాగే ఉంటుంది. బ్యాక్ ఓపెన్ అయితే కంప్లీట్ ఫుల్గా పెట్టుకొని కట్ చేసుకోవడం, అదే ఫ్రంట్ ఓపెన్ అయితే ఆ కాంత పావించు బయటికి పెట్టుకో, అదే ఫ్రంట్ ఓపెన్ అయితే కనుక ఈ పావించు తగ్గించుకొని మనం సేమ్ స్ట్రైట్గా పెట్టుకొని మనకి ఎంత అయితే నెక్ కావాలో, మనం డీప్ నెక్ ఉంటుంది కదా, 9 అయితే 9, 10 అయితే 10, ఎంత కావాలో అంత మార్క్ పెట్టుకొని ఆ మార్క్ తిన్నంగా డ్రాయింగ్ వేసుకొని సేమ్ ఇప్పుడు నేను చూపించిన విధంగా డ్రాయింగ్ వేసుకోవడమే. చాలా సింపుల్గా ఉంటుందన్నమాట. మీకు మన దగ్గర నెక్ ప్యాటర్న్స్ తీసుకుంటే ఇంతే సింపుల్గా కట్ చేసుకోవచ్చు, ఏ షేప్ కావాలో ఆ షేప్.
చూడండి, నార్మల్ నెక్ మీకు కట్ వర్క్ నెక్ కూడా ఎలా వేయాలన్నది చూపించాను కదా. అలాగే కట్ వర్క్లోని మనం ఫ్రంట్కి ఎలా వేయాలన్నది చూద్దాం. ఇప్పుడు ఇదే దీని మీదే వేస్తున్నాను, ఎందుకంటే నేను కట్ చేయట్లేదు, ఇది మీకు ఓన్లీ చూపించడం కోసమే కదా అని నేను కట్ చేయట్లేదు. అదే మన దగ్గర ఫ్రంట్ కూడా ఇలా కట్ చేసి వస్తుంది. దీన్ని ఖచ్చితంగా ఫ్రంట్ ఓపెనే ఎక్కువ ప్రిఫర్ చేస్తారు కాబట్టి ఫ్రంట్కి ఇదిగోండి కంప్లీట్గా ఫ్రంట్ నుంచి పెట్టేయండి. నేను ఆల్రెడీ ఖర్చు కూడా యాడ్ చేసాను, మీరు ఏమి యాడ్ చేయట్లేదు, ఖర్చు కూడా యాడ్ చేసిందే. చూడండి, ఇక్కడ కాట్ పెట్టాను, అది ఖర్చు అన్నమాట. అలా డైరెక్ట్ పెట్టేసి మీరు జస్ట్ నేను చూపించిన విధంగా పెట్టేసి ఈ కాట్ ఖర్చుకి ఇక్కడ కరువు తిప్పకండి, ఎందుకంటే జాయింట్లు కరెక్ట్గా కలవు, పట్టీలు ఉక్స్ పట్టి తాడు పట్టి కరెక్ట్గా కలవదు. దానికోసమని కరెక్ట్గా అలా పెట్టుకొని సేమ్ అంతే, చాలా సింపుల్ అన్నమాట. మీరు కట్ వర్క్ విషయంలో చాలా సింపుల్గా నెక్ తగ్గొట్టేసుకోవచ్చు సింపుల్గా, అంతే. ఇంతే సింపుల్గా వేసుకొని డ్రాయింగ్ వేసుకొని ఈ డ్రాయింగ్ ప్రకారం మీరు కట్ చేసుకోవడం. ఇది ఫ్రంట్ ఓపెన్కి ఇలాగా. అదే బోట్ నెక్ అయితే ఎలా కట్ చేయాలన్నది మీకు చూపిస్తాను. చూడండి, నేను నెక్ డీప్కి వచ్చి పొడవు వచ్చి 12 ఇంచులు తీసుకున్నాను క్యాన్వాస్. అలాగే నెక్ వెలాడుపు వచ్చి 13 ఇంచులు తీసుకున్నాను. ఇది బోట్ నెక్ కదా, ఎక్కువ అవసరం వస్తుంది కదా, బోట్ నెక్ 13 ఇంచులు తీసుకున్నాను. దీన్ని ఇలా సెంటర్ ఫోల్డ్ చేసి క్యాన్వాస్ని అలా కీరుకున్న తర్వాత మనం ఏదైతే బోట్ నెక్ కట్ చేసుకున్నామో సేమ్ అదే చూడండి. మనకు మ్యాక్సిమం ఇక్కడ నేను కాట్ పెట్టాను, ఇది వెనక ఎక్స్ట్రా ఖర్చు మాట. ఇది అంటే ఖచ్చితంగా బ్యాక్ బోట్ నెక్కి బ్యాక్ ఓపెన్ ఉంటుంది, దాన్ని కంప్లీట్గా పెట్టేయండి. మీకు కనపడుతుందో లేదో వైట్ కాబట్టి వైట్లో వైట్ కలిసిపోతుంది, చూసుకోండి. చూడండి, సమానంగా పెడుతున్నాను. ఇక్కడ ఈ ఎక్స్ట్రా ఉన్న ఖర్చు కంపల్సరీ పెట్టేయండి బ్యాక్ ఓపెన్ అయితే. అదే ఫ్రంట్ ఓపెన్ అయితే మీరు ఆ ఖర్చు తీసేసి కరెక్ట్గా అలా పెట్టుకోవాలి. అదే మనం ఎక్కువగా బోట్ నెక్ అంటే బ్యాక్ ఓపెన్ ఉంటాయి కాబట్టి ఆ ఖర్చుతో సహా అలా పెట్టేసి మీరు సమానంగా డ్రాయింగ్ వేసుకొని కట్ చేసుకోవడం చాలా సింపుల్. ఓకే, మీకు అర్థమైంది కదా. సేమ్ ఇదే విధంగా ఇది ఖర్చు పట్టేస్తాం. బ్యాక్ ఓపెన్కి ఖచ్చితంగా బ్యాక్ ఓపెన్ ఖర్చు పడతాం కదా, ఇదంతా పాట్ నెక్ షేప్ వస్తుంది.
డ్రాప్ షేపు సేమ్ ఈ విధంగా వేసుకోవాలి. అదే బోట్ నెక్ అయితే. అదే మన కట్ వర్క్ ఎలా వేయాలన్నది చూద్దాం ఈసారి. ఇది బోట్ నెక్ కట్ వర్క్, ఇది కూడా ఆఫ్ వేస్తాం, ఫుల్గా ఎత్తలేదు. మీకు ఆఫ్ సరిపోతుంది, మీకు వేసుకోవడానికి కూడా చాలా సింపుల్గా ఉంటుంది. ఈ ఆఫ్ అంటే బ్యాక్ ఓపెన్కి అయితే ఖర్చుతో సహా పెట్టాలి, బ్యాక్ ఓపెన్ కాకపోతే ఖర్చు తీసి పెట్టుకోవడం అంతే. నేను ఎక్స్ట్రా పెట్టాను కదా పావించు, ఆ పావించు తగ్గించి పెట్టుకోవడం. ఇప్పుడు దీనికి కూడా ఎలా డ్రాయింగ్ వేయాలన్నది చూద్దాం. చూడండి, నేను డబుల్ ఫోల్డ్ చేశాను. మనకి బ్యాక్ ఓపెన్ అయితే డైరెక్ట్ పెట్టేసుకోవాలి, బ్యాక్ ఓపెన్ కాదనుకుంటే ఆ కాస్త తగ్గించి పెట్టుకోవాలి. మనం ఎక్స్ట్రా అయితే ఎంత అయితే పెట్టామో అంత తగ్గించి పెట్టుకోవడం. చూడండి, చాలా సింపుల్గా. ఇదే కట్ వర్క్ మీరు కట్ చేయాలంటే ఎంత టైం పడుతుంది. మనం ఇదే ప్యాటర్న్స్ ఫ్రీగా ఇస్తున్నాం మన దగ్గర ప్యాటర్న్స్ తీసుకున్న వాళ్ళకి, బ్లౌజ్ ప్యాటర్న్స్ తీసుకున్న వాళ్ళకి మనకి నెక్ ప్యాటర్న్స్ ఫ్రీగా ఇస్తున్నాం. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ చేసుకోండి. చూడండి, సేమ్ ఇంతే. ఆల్రెడీ మీకు ఫ్రంట్ బ్యాక్ కూడా సేమ్ నెక్లు ఇలా ఇదే డబుల్ ఫోల్డ్ చేసుకొని ఒకేసారి తగ్గొట్టేసుకుంటారు అంతే. ఫ్రంట్కి బ్యాక్కి డబుల్ ఫోల్డ్ చేసుకొని తగ్గొట్టుకుంటారు. చాలా సింపుల్గా అయిపోతుంది. అదే హ్యాండ్ అయితే ఏం చేయాలన్నది చూద్దాం. హ్యాండ్కి ఎలా పెట్టుకోవాలన్నది. హ్యాండ్కి అయితే ఇలా ఇస్తున్నాం. మనకి ఇందులో ఎంత పడుతుంది అన్నది ఎలా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలన్నది మీకు చూపిస్తాను. ఇప్పుడు హ్యాండ్కి ఇలా కట్ చేసేస్తున్నాం. ఇది హ్యాండ్కి యూజ్ చేసుకోవచ్చు, నడానికి యూజ్ చేసుకోవచ్చు, మీకు ఎలా కావాలో అలా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు హ్యాండ్స్కి ఎలా తగ్గట్టుకోవాలన్నది చూద్దాం. ఫస్ట్ హ్యాండ్ లూజ్ మార్క్ చేసుకోవాలి. క్యాన్వాస్ తీసుకుంటాం కదా, మనం క్యాన్వాస్ తీసుకున్నప్పుడు ఇంచున్నర 2 ఇంచులు తీసుకుంటే సరిపోతుంది ఒక్కొక్క హ్యాండ్కి. చూడండి, హ్యాండ్ మార్క్ ఇప్పుడు నాది 11 ఇంచులు లూజ్ అనుకుందాం. హ్యాండ్ లూజ్ 11 లూజు. దీనికి స్ట్రైట్గా ఒక పావు ఇంచు మార్క్ వదిలేసి, జస్ట్ కొంచెం వదిలేసి డ్రాయింగ్ వేసుకున్న తర్వాత ఈ 11 ఇంచులో కరెక్ట్గా మనకి కరువుస్ రావాలి. ఎలా అన్నది చూడండి. ఇక్కడ 11 ఇంచులు వచ్చింది, చూసుకోండి ఒకసారి. నేను కరెక్ట్గా కనపడేలా పెడుతున్నాను. ఇక్కడ ఈ ఫోల్డ్ నుంచి కరెక్ట్గా ఏదో ఒక పాయింట్ ఇక్కడ పెట్టండి. ఈ పాయింట్ అయినా ఈ పాయింట్ అయినా ఈ పాయింట్ అయినా కరెక్ట్గా సెంటర్కి ఒక పాయింట్ వచ్చేలా పెట్టుకోండి. ఈ లైన్ దాటకుండా చూసుకోండి, కట్ చేయడానికి వీలుగా ఉంటుంది. ఇప్పుడు ఇలా డ్రాయింగ్ చేసుకోవడమే. అది ఇక్కడికి వచ్చేటప్పుడు స్ట్రైట్గానే ఉంటుంది. కరెక్ట్గా మీకు హాఫ్ ఇంచ్ చూసారా, కరెక్ట్గా వచ్చింది, కరెక్ట్గా వచ్చేసింది కరువుస్. ఇదే హ్యాండ్.
ఇలా తీసుకొని దీన్ని సింపుల్గా మీకు కావాలి ఎంత ఖర్చు కావాలనుకుంటున్నారో అంత ఖర్చు తీసుకొని ఎక్స్ట్రా తీసుకోవాలి. మీరు 11 ఇంచులకి ఇంకొక 2 ఇంచులు ఎక్స్ట్రా తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. సేమ్ ఇదే విధంగా తగ్గొట్టేసుకోవడం హ్యాండ్కి కూడా. ఇంతే సింపుల్గా చాలా నీట్గా చాలా తక్కువ టైంలో మీరు కట్ వర్క్ అయినా necks అయినా కట్ చేసుకొని సింపుల్గా స్టిచ్ చేసుకోవచ్చు. అలాగే మన వీడియో నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.